తూర్పుగోదావరి జిల్లా పర్యటనలో భాగంగా రాష్ట్ర SC commission chairman K S Jawahar రాజమహేంద్రవరం R and B అతిథి గృహంలో ఎస్సీ ఎస్టీ ఉద్యోగులు ప్రజల నుండి ఉద్యోగ, వ్యక్తిగత, ప్రజా సమస్యలపై అర్జీలు స్వీకరించారు. బ్యాక్లాగ్ పోస్టుల భర్తీ, ఎస్సీ వసతి గృహాల సమస్యలు, సిబ్బంది కొరత, మెస్ ఛార్జీల పెంపు, ఎస్సీ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ నిధుల విడుదలపై సంబంధిత అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలి అని చైర్మన్ ఆదేశించారు. ఈ సందర్భంగా మొత్తం నలభై ఏడు మంది బాధితులు అర్జీలు సమర్పించారు. కార్యక్రమంలో ఎస్సీ కమిషన్ కార్యదర్శి ఎస్ చిన్నరాముడు, జిల్లా సాంఘిక సంక్షేమాధికారి ఎండి గయుజుద్దీన్, S C corporation executive director K సత్యవతితో పాటు నాయకులు తాళ్లూరు బాబు రాజేంద్ర ప్రసాద్, కోరుకొండ చిరంజీవి, పసులపూడి సుభాష్ చంద్రబోస్, దారా యేసురత్నం, ఉసురుమర్తి రామారావు, జంగం సుబ్బారావు, మోతా నాగలక్ష్మి, అంజనాపు రమేష్ పాల్గొన్నారు.
పర్యటన అనేది ఎక్కడా జరగలేదు. ఏదైతే దళితులకు ప్రధానంగా ఉన్నటువంటి సమస్యల్ని ఆ సమస్యలు స్వీకరించేటటువంటి సిస్టమ్ కూడా లేకుండా పోవటం వల్ల తీవ్రమైనటువంటి అన్యాయం జరిగింది. ఈ కమిషన్ వచ్చిన తర్వాత ప్రత్యేకంగా పనిచేసే కమిషన్ గా ఉండటం, ఆల్రెడీ ఐదు జిల్లాల పర్యటన అయిపోవచ్చింది. ఈ జిల్లాలో కూడా పర్యటించిన సందర్భంలో ఇక్కడ కూడా ఎక్కువగా అట్రాసిటీస్ అనేవి వచ్చిన సందర్భం, ప్రధానంగా పోలీసుల నిర్లక్ష్యం, పోలీసుల యొక్క వైఫల్యం తప్ప మిగతా ఎక్కడా కూడా కనపడతలేదు. ఎందుకంటే సాచివేత ధోరణి అనేది కనపడతా ఉంది. ఎందుకంటే పంతొమ్మిది వందల ఇరవై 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 రెండులో ఎఫ్ఐఆర్ చేసినటువంటి కేసులు కూడా ఈ రోజుకి ఛార్జ్ షీట్ వేయకుండా ఉన్నటువంటి ఈ పరిస్థితి చూస్తా ఉంటే పర్యవేక్షణ, ఎందుకంటే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం చాలా స్పష్టంగా ఉంది. సమసమాజ నిర్మాణం చేయాలి, కులరహిత సమాజాన్ని నిర్మించాలి, అందరికీ సమాన అవకాశాలు కల్పించాలనే మమ్మల్ని కమిషన్ చైర్మన్ గా నియమించినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో పోలీసుల యొక్క మెతక వైఖరి వల్ల లేదా సాచివేత ధోరణి వల్ల ఈ రాష్ట్రంలో కానీ ఈ జిల్లాలో కానీ అన్ని చోట్ల కూడా దాదాపుగా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అనేది జరగట్లే. వాళ్ళకి ఎప్పుడైతే ఛార్జ్ షీట్ చేస్తారో వాళ్ళకి రావాల్సినటువంటి లబ్ధి జరుగుద్ది. దాంతో పాటుగా అన్ని డీడీలను కూడా మేము అలర్ట్ చేసాం. సోషల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి డిప్యూటీ డైరెక్టర్లను అందరినీ కూడా అలర్ట్ చేస్తాం. అదేవిధంగా డిఎస్పీలతో కూడా చంద్రరాముడు గారు మాకు సెక్రటరీకి వచ్చిన తర్వాత ఆయన ప్రత్యేకంగా జూమ్ కాల్ కూడా తీసుకుని వాళ్ళందరికీ కూడా చెప్పారు. అయినప్పటికీ కూడా ఈ రోజు కూడా అదే విధమైనటువంటి వైఖరి ఉంటే ఈ ప్రభుత్వానికి నష్టం జరుగుద్ది. ఆ నష్ట నివారణ చేయడంలో భాగంగానే ఈ రోజు సీరియస్ గా పోలీస్ డిపార్ట్మెంట్ లో చర్చించడం జరుగుతుంది, రివ్యూ చేస్తాం. ఎక్కడైతే దళితులకి అన్యాయం జరుగుతూ ఉందో అవన్నీ కూడా సరి చేసే బాధ్యత మేము తీసుకుంటాం. ఎక్కడ కూడా వివక్షత అనేది లేకుండా చేయాలనేదే మా సంకల్పం. ఆ సంకల్పానికి ఈ రోజు ప్రత్యేకంగా ఒక ఐదుగురు సభ్యులు కూడా పిన్నెల్లి అనే గ్రామం కూడా వెళ్ళారు. గురజాల వెళ్ళి అక్కడ పిన్నెల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి సంఘటనలు, ఆ సంఘటనలో యథార్థ పరిస్థితి కానీ అదేవిధంగా ప్రధానంగా అక్కడ జరుగుతున్నటువంటి విషయాలన్నీ కూడా మాట్లాడేటటువంటి పరిస్థితి ఉంది. మనం ఫ్యాక్ట్ ఫైండింగ్స్ అనేది తీసుకున్న తర్వాత అక్కడ ఏం జరిగింది, ఆ జరిగినటువంటి సంఘటన నేపథ్యం ఏంటి, దాన్ని నే- జరగడానికి గల అవకాశాలు ఏంటి, ఇవన్నీ కూడా వివరంగా తీసుకుని రమ్మని ఐదుగురు మెంబర్స్ కూడా ఈరోజు పంపించాం. అవి వచ్చిన తర్వాత కూడా వాటి విషయాల్లో మాట్లాడతాం. ఈ రాష్ట్రం శాంతి సామరస్యత ఉండాలి, కులరహితంగా ఉండాలి, అందరికీ సమాన అవకాశాలు కావాలి. ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం యొక్క లక్ష్యాన్ని నెరవేర్చడం కమిషన్ బాధ్యతగా మేము కృషి చేస్తా ఉన్నాం.
ప్రతిపక్ష పార్టీ
సందర్భం అండగా ఉండే సందర్భంలో దళితులను వేరే రాజకీయ పార్టీలు ఎవరైనా సరే, ఎందుకంటే ప్రతిపక్షం అన్నాం, పాలకపక్షం అన్నాం, లేదంటే ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఈ ఈ విధానాన్ని అవలంబించి ఎవరైనా లబ్ధి పొందాలనుకుంటే మాత్రం అది ఎడారిలో ఎండమావుల్లాగా ఉంటుంది తప్ప కమిషన్ నుంచి ఎటువంటి సపోర్ట్ రాదు. అవసరమైతే వీళ్ళని వాడుకునే వాళ్ళ మీద కూడా మేము అట్రాసిటీస్కి వెళ్తాం. ఖచ్చితంగా ఈ కమిషన్కు ఉన్నటువంటి యాక్ట్ ప్రకారం ఏదైతే వచ్చినటువంటి జీ- ఉన్నాయి అధికారాలు ఉన్నాయో అధికారాలని స్వయం ప్రతిపత్తితో మేము ఖచ్చితంగా అమలు చేస్తాం. ఇక్కడ స్వయం ప్రతిపత్తి అని ఎందుకు చెప్తున్నానంటే ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లు ఉండవు మా మీద, ఎటువంటి రాజకీయ మార్గనిర్దేశ నిర్దేశనాలు ఉండవు. మా మార్గనిర్దేశనం ఏదైతే దళితుల యొక్క సంక్షేమం, అభివృద్ధి.